ముఖ్యంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఏం కోరుకున్నది, ఏం డిమాండ్ చేసింది, దానికి అనుగుణంగా ఆచరణ ఈరోజు దేశంలో కొనసాగుతుందా లేదనేటువంటిది మనం చూసినప్పుడు అది ఏ ఒక్కటి కూడా అమలు కావటం లేదు. ఏదైతే ఆదివాసీ గిరిజన జాతి ఉన్నదో ఈ జాతి ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా వెనకబడిపోయినటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉన్నది. ఈ జాతి కోసం పోరాడుతున్నటువంటి ఒక విప్లవకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో మనం కొన్ని హక్కుల్ని సాధించుకున్నాం. ఆ హక్కులలో ముఖ్యంగా వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఎలా సాధించబడ్డది, అట్లాగే పీసా చట్టం ఎలా సాధించబడ్డది, అడవి హక్కుల చట్టం ఎలా సాధించుకున్నాం, నక్సల్బరి ఉద్యమంలోకి వెళ్తే తెలుస్తుంది, అది శ్రీకాకుళం పోరాటంలోకి వెళితే తెలుస్తుంది, లేదా ఈరోజు ఇక్కడ గోదావరిలో ప్రాంతంలో పోరాడినటువంటి ఒక పోరాటంలోకి వెళ్తే ఈ చట్టాలు అనేటువంటి వాటిని మనం సాధించుకుంటేందుకు, అది పాలకులే చేసినట్టే పాలకులు చేయటందుకు మన పోరాట పట్టిమ దీని వెనక ఉన్నది అనేటువంటి ఒక విషయాన్ని మనం గమనంలోకి తీసుకోవాలి. ఆ చట్టాలు వచ్చినప్పటికీ చట్టాలను అమలు చేయకుండా ఈ చట్టాలన్నింటినీ కూడా ఎవడైతే ఉన్నటువంటి వాడు ఉన్నాడో వానికి చుట్టాలుగా మార్చటందుకు పాలకులు ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మధ్య భారత ప్రాంతంలో ముఖ్యంగా ఆదాని, అంబానీ బడా పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో, సామ్రాజ్యవాద కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలకి అనుగుణంగా చట్టాల్ని ఉల్లంఘిస్తూ పీసా చట్టాన్ని కూడా తుంగలో తొక్కి అక్కడ ఉన్నటువంటి ఒక ఖనిజ సంపదనంతా కార్పొరేట్ పెట్టుబడిదారులకి దారాదత్తం చేయటానికి పూనుకున్నారు. ఈ చెట్టు మీద, ఈ పుట్ట మీద, ఈ అడవి మీద, ఈ ప్రకృతి మీద, ఈ భూమి మీద తాతల నుంచి తరతరాలుగా ఇక్కడ ఆదివాసీలు జీవిస్తున్నారు. ఈ దేశ మూలవాసులు, వీళ్ళకి మాత్రమే హక్కులు ఉన్నాయని చెప్పి ఈరోజు విప్లవకారులు నినదించారు. వాళ్ళకి అండగా నిలబడ్డారు. ఈ అడవిని కాపాడుకుందాం, ఈ సంపదని కాపాడుకుందాం అన్నందుకు దాదాపు జనవరి నుంచి ఇప్పటి వరకు ఏడు వందల మందిని ఆదివాసీల్ని, గిరిజనులని, విప్లవకారులని మతోన్మాద బీజేపీ ప్రభుత్వం ఏదైతుందో హత్య చేయటం అనేటువంటి జరిగింది. చట్ట విరుద్ధంగా హత్యలు చేస్తున్నది. వీటన్నిటిని వ్యతిరేకించాలి. చట్టాలను కాపాడుకుందాం, ఆదివాసీల్ని కాపాడుకుందాం, ఆదివాసీ సంపదని కాపాడుకుందాం, అట్లాగే మన అడవిని కాపాడుకుందాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా ఆదివాసీ దినోత్సవం సందర్భంగా కొమరం భీం, బిర్సా ముండా, కామ్రేడు పూనం లింగన్న, జవాజి లక్ష్మీనారాయణ, అనేక మంది ఆదివాసీ గిరిజనులు బాటన్నతో సహా వాళ్ళకి నివాళులు అర్పిస్తూ వాళ్ళు అందించినటువంటి ఒక పోరాట పట్టిమతోటి వీటిని రక్షించుకుంటాం, కాపాడుకుంటామని.
పోరాటాల పోరుగడ్డైనటువంటి గుండాల నుంచి ప్రతినబూనుతూ ప్రతిజ్ఞ చేస్తూ చట్టాలు కాపాడుకుందాం, ఆదివాసీల్ని రక్షించుకుందాం. ఈ చెట్టు మీద, పుట్ట మీద, అడవి మీద మాకు హక్కులున్నాయి. దీని మీద మాత్రం నువ్వు కన్నేసి నిర్బంధాలతోటి రాజ్యం అణిచివేస్తానంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఆదివాసీ పోరాటాలు ముందుకొస్తాయి. ఖచ్చితంగా నిన్ను, నీ ప్రభుత్వాన్ని, నీ పాలకుల్ని, నీ దోపిడీ వ్యవస్థని ఉప్పు పాతరేసి తీర్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అలాగే ఇక మనం చట్టాలు కాపాడుకోవటమే కాదు, ఇప్పుడు మనం సాధించుకున్న భూముల్ని కూడా కాపాడుకోవాలి.